హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. ఈ వేడి వేడి ఎండాకాలంలో ఇంట్లో దొరికే వాటితో చల్లచల్లగా రెండు రకాల థిక్ మిల్క్ షేక్లు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందైతే ఓరియో బిస్కెట్తో మిల్క్ షేక్ చేస్తాను. దీనికోసం 4 నుంచి 5 వరకు ఓరియో బిస్కెట్లు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. 2 స్పూన్స్ వరకు పంచదార కూడా వేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలని ఒక కప్పు వరకు తీసుకున్నాను. 2 స్పూన్స్ వరకు చాక్లెట్ సాస్ వేసుకోవాలి. చాక్లెట్ సాస్ మీకు అందుబాటులో లేకపోతే 2 స్పూన్స్ ఎక్స్ట్రా షుగర్ వేసుకున్నా సరిపోతుంది. 2 స్పూన్స్ వరకు వెనిలా ఐస్ క్రీమ్ కానీ చాక్లెట్ ఐస్ క్రీమ్ కానీ వేసుకోవచ్చు. ఎన్ని వేసేసుకుని మిక్సీ జార్లో మనం మిక్సీ పట్టేసుకుందాం. చూసారా, మనం ఏదైతే గ్లాస్లో సర్వ్ చేసుకోవాలనుకున్నామో ఆ గ్లాస్లో ఇలా చాక్లెట్ సాస్తో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిల్క్ షేక్ని ఇలా గ్లాస్లో వేసేసి గార్నిష్ చేసుకుందాం. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న ఓరియో బిస్కెట్లని వేసాను. పైన ఐస్ క్రీమ్ కూడా వేసాను. మన టాపింగ్ కోసం ఏమైనా వేసుకోవచ్చు. పిల్లలకి అందంగా కనిపించడానికి, అట్రాక్షన్గా అనిపించడానికి పైన సాస్ కూడా వేసి ఓరియో బిస్కెట్తో ఇలా డెకరేట్ చేశాను నేను. పైన డార్క్ చాక్లెట్ స్ప్రింకిల్స్ కూడా వేసుకోవచ్చు. చూసారా, yummy yummy Oreo biscuit milk shake ready అయిపోయింది. ఇప్పుడైతే రెండో మిల్క్ షేక్ ఏంటంటే డైరీ మిల్క్తో డబుల్ చాక్లెట్ మిల్క్ షేక్. ఇది నేను 20 రూపీస్ డైరీ మిల్క్ తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా వేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే వేఫర్ చాక్లెట్ ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే పర్క్ వేసుకున్నాను. మీకు కిట్ క్యాట్ అందుబాటులో ఉంటే కిట్ క్యాట్, పర్క్ ఏదైనా వేసుకోవచ్చు. 2 spoons sugar, 2 spoons chocolate sauce. Chocolate sauce అందుబాటులో లేకపోతే షుగర్ వేసుకోవచ్చు. 2 కప్స్ వరకు పాలు వేసుకున్నాను. ఇవన్నీ వేసేసుకుని బ్లెండ్ చేసేసుకుని థిక్ మిల్క్ షేక్ కదా, గ్లాసులో 4 వరకు ఐస్ క్యూబ్స్ వేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని మిల్క్ షేక్ని ఇందులో వేసేసుకుని ఒక స్పూన్ వరకు వెనిలా ఐస్ క్రీమ్ వేసి మన చాక్లెట్ సాస్ కదా, chocolate sauce, chocolate wafer chocolates ఏమైనా సరే పైన వేసుకుని గార్నిష్ చేసుకోవచ్చు. ఇలా రంగురంగుల స్ప్రింకిల్స్తో వేస్తే పిల్లలు ఎమ్మెమ్మీగా లాగించేస్తారు. ఈ వేడివేడి ఎండాకాలంలో చల్లచల్లగా సాయంత్రం పూట తాగడానికి the best drink అని చెప్పొచ్చు. టేస్ట్ అయితే అమేజింగ్గా ఉంది. చూసారా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు Ma Inti ruchulu. Like చేయడం మర్చిపోవద్దు.